Welcome to T R T V. నేను మీ అనిల్. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ పడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే చెప్పారు పంద్రా ఆగస్ట్ లోపే మంత్రివర్గ విస్తీర్ణ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా మంత్రివర్గ విస్తీర్ణ చేయలేకపోతా ఉన్నారు. నాకు కావాలి మంత్రి పదవి అని చాలా మంది ఫోర్స్ చేస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. ఇప్పటికే ఏదైతే స్థానికకు సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ ఎవరైతే ఉంటారో వాటిని నియమించిన సీఎం రేవంత్ రెడ్డి కొంతమంది రెడ్డి వర్గాలకే ఎక్కువ పదవులు ఇచ్చారని కూడా వాపోతా ఉన్నారు. బీసీ వాళ్ళకి అన్యాయం చేస్తా ఉన్నారు. ఈ మంత్రి పదవులు ఏవైతే ఉంటాయో బీసీకి కానీ మరి ఎస్టీకి కానీ ఎస్సీ కానీ ఇవ్వాలని కూడా చాలా వరకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అప్పటికి మంత్రివర్గంలో అక్కడ ఇద్దరు చోటు దొరికినప్పటికి కూడా ఇంకొక మంత్రి అక్కడ ఇవ్వాలన్నట్టు కూడా అక్కడ నేతలు అయితే అడుగుతా ఉన్నారు. మరి అటు చూసుకున్నట్లయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అయితే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి అన్నట్టు కూడా ఢిల్లీ అధిష్టానాన్ని అడిగినట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డితో కూడా వాగ్వాదానికి దిగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఒకవేళ అదే జరిగేది ఉంటే మరి ఇటు చూసుకున్నట్లయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ సతీమణికి కూడా మరి మంత్రి పదవి కావాలన్నట్టు కూడా కోరుకుంటా ఉన్నారు. ఒకే ఫ్యామిలీలో ఏ విధంగా ఇస్తారు, కోమటిరెడ్డి బ్రదర్ కి ఏ విధంగా ఇస్తారు మీరు, ఒకవేళ అక్కడ ఇచ్చేది ఉంటే మరి మా వైఫ్కి కూడా ఇవ్వాలన్నట్టు కూడా కొంతవరకు చర్చనీయంగా జరుగుతా ఉంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో నల్గొండకు సంబంధించిన అక్కడ ఎన్నికలు స్థానికంగా అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి దగ్గర తిరిగి మేము గెలిపించుకున్నాం, ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకున్నాం అని కూడా తనైతే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా భువనగిరికి సంబంధించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని ఎలక్షన్స్ మూవ్మెంట్ లో కూడా కాళ్ళకి చక్రాలు కట్టుకొని తిరిగామని కూడా మీ కోమటిరెడ్డి బ్రదర్స్ వల్లనే ఈరోజు ఎంపీ భువనగిరి ఎంపీ సాధించుకున్నాం అన్నట్టు కూడా ఎవరైతే కోమటిరెడ్డి బ్రదర్స్ చెప్తా ఉన్నారు. అది చెప్తుంటే ఇంకొక వైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమని చెప్తున్నారంటే ఒకే ఫ్యామిలీలో ఇద్దరికి ఏ విధంగా ఇస్తారు, అక్కడ ఒక బడుగు బలైన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన దేవరకొండ ఎమ్మెల్యే ఎవరైతే బాలు నాయక్ ఉన్నారో తనకు మరి మంత్రి పదవి ఇవ్వండి అన్నట్టు కూడా తనైతే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పటికే సీతక్క ఎస్టీ కోటాలో చూసుకున్నట్లయితే సీతక్కకి మంత్రి పదవి ఇచ్చినప్పటికి కూడా సీతక్కకి హోమ్ మినిస్టర్ సిద్ధం అన్నట్టు కూడా ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తా ఉంది. మరి మంత్రి పదవికి ఎవరికి ఇస్తారు? ఇప్పటికే రెడ్డి వర్గంలో చూసుకున్నట్లయితే మంత్రి పదవులు అయితే ఉన్నాయి. మరి అదేవిధంగా మళ్ళీ రెడ్డికే ఇస్తారా? బడుగు బలహీన వర్గాలు ఇప్పుడు బీసీ నేతలలో కూడా చూసుకున్నట్లయితే చాలా తక్కువ మందికి ఉన్నారు. ఇక ఎస్సీలలో చూసుకున్నట్లయితే మాలలలో మినిస్టర్ భట్టి విక్రమార్క మళ్ళీ అయితే ఉన్నప్పటికీ మరి మాదిగలలో చూసుకున్నట్లయితే ఎవరు లేని దాఖలాలు కనబడతా ఉన్నాయి. మరి మాదిగలలో కూడా మరి ఒక మంత్రి పదవి ఇవ్వాలన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు. మరి మాదిగలకి ఒక అన్యాయం చేస్తున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అని కూడా మనకైతే పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా పలువురు విమర్శించారు.
అంత విమర్శించినప్పటికి కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో అటు వరంగల్ కావచ్చు, అటు చూసుకున్నట్లయితే ఎక్కడైనా కానీ మరి మాలలకి టికెట్లు ఇవ్వడం అయితే జరిగింది. మరి మాదిగలకి అన్యాయం చేసిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అని చాలా మంది విమర్శించినప్పటికి కూడా సీఎం అనుకున్నదే సాధించారు. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి తలపట్టుకునే సందర్భం వచ్చింది. ఒకవైపు చూస్తే ఎవరికి ఇవ్వాలి అని ఎవరు మాట వినని నేపథ్యం కనబడతా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి సీఎం రేవంత్ రెడ్డి ఇంటనే అధిష్టానం, అక్కడ ఏ మాట అయినా కానీ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి మాటలే వింటున్నాయి. కానీ ఈ మంత్రివర్గ విస్తీర్ణకి వచ్చేసరికి అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు నేతలు ఎవరు ఒప్పుకోవట్లేదు. ఏదైతే కోమటిరెడ్డి బ్రదర్కి ఇద్దామన్న ఆలోచనలో భువనగిరి ఎలక్షన్స్ అప్పుడే, పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడే సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం అయితే జరిగింది. దాని మేరకు వాళ్ళు గెలిపించుకోవడం అయితే జరిగింది. మరి ఆ హామీ ఒకవేళ నెరవేర్చుకున్న నేపథ్యంలో ఉన్నప్పటికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డుపడతా ఉన్నారు. ఈ రెడ్డి రాజకీయాలలో కొంత అయోమయంలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ విధంగా మరి బాలు నాయక్ ఇయ్యాలని కూడా చెప్తా ఉన్నారు. అదే విధంగా నాగర్ కర్నూలు సంబంధించిన ఎస్సీ అంటే మాదిగలకు సంబంధించిన సంపత్ కుమార్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. తనను కూడా మరి ఎమ్మెల్సీ చేస్తే ఏ విధంగా అయినా కానీ తనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ కోసం కష్టపడిన వ్యక్తి సంపత్ కుమార్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. తనకు కూడా అన్యాయం చేస్తుందని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా అద్దంకి దయాకర్ కూడా మినిస్టర్ పదవి ఇవ్వాలి, తనను కూడా ఒక ఎమ్మెల్సీ చేయాలి, తనకు కూడా అన్యాయం చేస్తా ఉన్నారు. ఈ నల్గొండకు సంబంధించిన రెడ్డి వాళ్ళే తనని తొక్కేస్తా ఉన్నారనే నేపథ్యం కూడా ముందుకొచ్చింది. ఈ విధంగా చాలా ఆరోపణలు చెందుతా ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ లో అయోమయంగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. వాళ్ళ యొక్క పంచాయతీ అయితే తీరస్థాయికి వెళ్ళినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు, మంత్రి పదవులకి ఎవరికి దక్కుతాయనే ఆలోచనలో చాలా మంది కొట్లాడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకొక వైపు ఒక ఎస్సీకి సంబంధించిన అంటే మాదిగలకు సంబంధించిన ఉద్యమం కూడా ముందుకు వస్తా ఉంది. ఎందుకంటే అక్కడ అన్యాయం జరుగుతా ఉంది. గతంలో కూడా మరి నకిరేకల్ వేముల వీరేశం ఎవరైతే ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో తనకి ఇన్సల్ట్ చేశారు. అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో తనని లోపలికి రానియలేదు. ఎందుకంటే తను బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తి అని తనని లోపలికి కూడా ఎంట్రీ చేయలేదని కూడా తను ఇంతకుముందే స్పీకర్కి అయితే గడ్డం ప్రసాద్కి అయితే కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. ఈ అన్ని ధోరణులలో ఎవరికి ఇస్తారు అనే మంత్రి పదవి అనేది కూడా ఒక ఆలోచన నేపథ్యం కనబడతా ఉంది. మరి ఒకవైపు బీసీలకు ఇవ్వాలని కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. మరి ఇంకొక వైపు ఎస్సీలకు ఇవ్వాలని కూడా ఇంకో వైపు చెప్తా ఉన్నారు. అదే విధంగా ఎస్టీలో మరి బాలు నాయక్ నల్గొండ నుండి చూసుకున్నట్లయితే బాలు నాయక్ కూడా వేయాలి. ఏదైతే మనం ఉమ్మడి జిల్లాలలో చూసుకున్నట్లయితే ఇప్పటికే నల్గొండ నుండి ఇద్దరు మంత్రులు ఉన్నారు. అదేవిధంగా ఖమ్మం నుండి ముగ్గురు మంత్రులు ఉన్నారు. అదేవిధంగా వరంగల్ నుండి చూసుకున్నట్లయితే ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరు కూడా మంత్రి పదవి అయితే ఎవరికి లేదు. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ ఫుల్ ప్లెజ్ గా గెలవడం ఒకటి, బీఆర్ఎస్ కి ఇక్కడ సీట్లు రాకపోవడం వల్ల, కాంగ్రెస్ కి జిహెచ్ఎంసీ పరిధిలో సీట్ రాకపోవడం వల్ల ఇక్కడ ఒక మంత్రి పదవి కూడా ఇవ్వని దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఈ సీట్ల కొట్లాటది జరుగుతా ఉంది. మరి ఇక్కడ కూడా ఎందుకంటే గతంలో ఇక్కడ ఎవరైతే బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో వచ్చినా కూడా వాళ్ళకు కూడా మంత్రి పదవి ఇచ్చే ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఒక మాట హైకమాండ్ నుండి ఏమైందంటే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు ఇవ్వాలనే ఆంక్షలు పెట్టడం వల్ల ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడున్న వ్యక్తి ఏదైతే గణేష్ ఎవరైతే శ్రీ గణేష్ కంటోన్మెంట్ సికింద్రాబాద్ సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే బై ఎలక్షన్ రావడము, అక్కడ బై బై ఎలక్షన్ లో మరి గెలవడము, ఆయన కూడా మంత్రి పదవి ఇవ్వాలన్నాడు కూడా. ఎందుకంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరు లేరు కాబట్టి మరి శ్రీ గణేష్ కన్నా ఎమ్మెల్యేకైనా కంటోన్మెంట్ ఎమ్మెల్యేకైనా మరి మంత్రి పదవి ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఈ మనం చూసుకున్నట్లయితే మినిస్టర్లో అతి ముఖ్యమైన అతి ప్రాధాన్యమైన ఏమైనా ఉన్నాయి అని అంటే అటు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇటు హోమ్ మినిస్టర్ అని కూడా చెప్పొచ్చు. హోమ్ మినిస్టర్ కోమటిరెడ్డి బ్రదర్ అడుగుతా ఉన్నారు, అతనికి ఇయ్యాలన్నాడు కూడా కొంతమంది వర్గాలు చెప్పినప్పటికి కూడా కానీ ఇయ్యబోము. ఎందుకంటే తను అప్పటికే చెప్పారు, ఏదైతే నాకు హోమ్ మినిస్టర్ వస్తే, కోమటిరెడ్డి బ్రదర్ ఏమని చెప్పారంటే నాకు హోమ్ మినిస్టర్ వస్తే కేటీఆర్ చేసిన అవినీతిని మొత్తం బయటికి తీసుకొని వస్తా, కేటీఆర్ చేసిన ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కేసీఆర్ కేటీఆర్ చేసిన ఏ అరాచకాలైనా బయటికి తీసుకొని వస్తా అని తనైతే స్ట్రాంగ్ గా చెప్పడం అయితే జరిగింది. మరి అలా చెప్పిన వ్యక్తికి మరి వీళ్ళు ఇస్తారా అంటే ఇయర్ నేపథ్యమే కనబడుతుంది. ఎందుకంటే అతి ముఖ్యమైన పదవులు ఏవైతే ఉన్నాయో అటు టీపీసీసీ పదవి కావచ్చు, ఇటు హోమ్ మినిస్టర్ కావచ్చు, ఈ పదవులను సీఎం రేవంత్ రెడ్డి ఆచితూచి ఇచ్చే ఛాన్స్ అయితే కనబడుతుంది. ఎందుకంటే సీఎం ఎవరు మాట తన మాట ఎవరైతే వింటారో తన మాట వినే వ్యక్తులకి ఇద్దామన్న ఆలోచన ఉంది. ఎందుకంటే హోమ్ మినిస్టర్ సీతక్కకి ఇస్తే సీతక్క రేవంత్ రెడ్డి వాళ్ళ యొక్క బాండింగ్ ఏ విధంగా ఉంటుందంటే ఎట్లా అయితే ఒక అన్న లెక్క ఒక చెల్లె లెక్క వాళ్ళు ఉంటారు కాబట్టి అన్న ఏం చెప్పినా రేవంత్ రెడ్డి అన్న ఏం చెప్పినా కానీ సీతక్క వింటది కాబట్టి మరి సీతక్కకి హోమ్ మినిస్టర్ ఇచ్చే పదవి కనబడతా ఉంది. అదేవిధంగా మరి కోమటిరెడ్డి బ్రదర్ కూడా మంత్రి పదవి ఇస్తే ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో కొంతవరకు అయోమయంలో పడ్డ రేవంత్ రెడ్డి అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. కొంతవరకు అయితే ఇప్పుడు ఢిల్లీకి కూడా కొంతమంది నాయకులు వెళ్లే ఛాన్స్ అయితే కనబడతా ఉంది మంత్రి పదవుల మీద. మరి మంత్రి పదవులు ఎప్పటి వరకు విస్తీర్ణ చేస్తారని కూడా ప్రతిపక్ష నేతలు అడుగుతా ఉన్నారు. మీ దాంట్లో ఎమ్మెల్యేలు లేరా, లేకుంటే మంత్రి పదవి చేయగల సత్తా ఎవరికి లేదా, మరి ఎందుకు ఇవ్వట్లేదని ఇప్పటికే ప్రశ్నల వర్షాలు కురిపిస్తా ఉన్నారు. దాదాపుగా ఎనిమిది నెలలు అయిపోయి తొమ్మిదో నెలలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అడుగు పెడుతున్న నేపథ్యంలో ఇప్పటికి కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకపోవడం ఒక సిగ్గుచేటుగా అనిపిస్తా ఉంది. తెలంగాణ ప్రజలకి విద్య ఎంత దూరం చేస్తా ఉన్నారు, బడుగు బలహీన వర్గాలకి ఎంత విద్యను అందకుండా చేస్తా ఉన్నారని కూడా చాలా మంది వాపోతా ఉన్నారు, చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పటికే మధ్యాహ్న భోజన పథకంలో చూసుకున్నట్లయితే పురుగులు వస్తా ఉన్నాయి, లక్క పురుగులు వస్తా ఉన్నాయి, లేకుంటే టీచర్లు స్టడీ బాగా చెప్పట్లేదని చాలా విధంగా గురుకులకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చిన తరుణంలో ఇప్పుడు ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేస్తా, విద్యకు సంబంధించిన కమిషన్ ఏర్పాటు చేస్తామని తప్పించుకునే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉంది. ఇదంతా కరెక్ట్ కాదు. మంత్రివర్గ విస్తీర్ణ చేయాలి, విద్య కానీ హోమ్ మినిస్టర్ కానీ. ఇప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ క్రైమ్ రేట్ అనేది పెరగడం అయితే జరిగింది. ఈ క్రైమ్ రేట్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలి, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలన్నట్టు కూడా వాపోతా ఉన్నారు. మరి దీని మీద మంత్రివర్గ విస్తరణ కోసం అయితే మరి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి ఉన్న భట్టి విక్రమార్క మల్లు మరి ఢిల్లీకి వెళ్ళి అధిష్టానంతో కూడా మాట్లాడే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. ఇప్పటికే కొన్ని కేంద్రానికి సంబంధించిన నిధుల కోసం కూడా మాట్లాడుతున్న తరుణంలో కేంద్రం నుండి కూడా కొంత డబ్బులు రావాలి, కేంద్ర ఆర్థిక మంత్రిని కూడా కలిసే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. ఏదైతే ఖమ్మంకి సంబంధించిన ఏవైతే వరదలు ఉన్నాయో వాటికి సంబంధించిన జాతీయ విపత్తుగా గుర్తించేసి మరి కొంత డబ్బులు ఇవ్వాలి, తెలంగాణను కూడా ఆంధ్ర తరహా ఆదుకోవాలని కూడా వీలైతే ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉన్న ఫైనాన్స్ మినిస్టర్స్ కలిసి మరి నిన్ననే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కమిటీ అయితే రావడం అయితే జరిగింది. వాళ్ళతో చర్చించిన తర్వాత మీరు ఒకసారి ఢిల్లీకి వచ్చి కూడా మాట్లాడాలని కూడా ఏదైతే భట్టి విక్రమ మల్లు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కూడా వాళ్ళైతే సూచించిన మేరకైతే మరి ఢిల్లీకి పయనం అవుతున్న నేపథ్యం కూడా కనబడుతుంది. అదేవిధంగా మంత్రి విస్తరణ గురించి కూడా అక్కడ చర్చించే నేపథ్యం కనబడతా ఉంది. ఈ కొట్లాట ఈ విధంగానే ఉంటే మరి నా సీఎం పదవి కూడా ఎసరొచ్చే ఛాన్స్ ఉందని కూడా కొంత భయాందోళనకైతే సీఎం రేవంత్ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏది ఏమైనా కానీ నెక్స్ట్ నెల వరకు అయితే మరి మంత్రివర్గ విస్తీర్ణ జరగాలన్నట్టు కూడా కొంతవరకు అయితే తెలుస్తా ఉంది. లేకుంటే ఇలా ఉంటే హైకోర్టులో పిటిషన్ అయినా కూడా రెడీగా ఉన్నట్టు కూడా బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తా ఉన్నారు. మరి చూడబోవాలి ఏ విధంగా ఉండబోతుందో ముందు ముందు.